నమస్తే అండి. ఈరోజు మనం చాలా టేస్టీగా ఉండే చాలా సింపుల్గా చేసుకునే టమాట పచ్చడి అండి, నిలవ పచ్చడి చేసుకుందాం చాలా ఇంట్లోనే. ముందుగా కడాయి పెట్టుకున్నానండి నేను. కేజీ టమాటాలకి చూడండి, టేబుల్ స్పూన్ అంటారు కదండి, మెంతులండి, టేబుల్ స్పూన్ మెంతులు కొద్దిగా వేసుకుందామండి. ఇవి కొద్దిగా ఎర్రగా అయ్యే వరకు చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. చాలా సింపుల్గా అయిపోద్ది, ఇంట్లో చేసుకోవచ్చు, ఎండ లేకపోయినా ఇంట్లో అన్నీ చేసేసుకోవచ్చు. మెంతులు వేసాను కదండి, ఒక స్పూను ఆవాలు వేసుకుందామండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి ఆవాలు. టేబుల్ స్పూన్ తెలుసు కదండి, ఇదండి. బాగా వేపుకోవాలండి రెండుని. చూడండి ఎర్రగా వేగేయండి, మాడకుండలాగా చిటపట్లాడే వరకు వేపుకోవాలండి. ఆవాలు చిటపట్లాడుతున్నాయి చూడండి. చూసారండి, కలపకపోతే మాడిపోతాయి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో తీసేసుకుందామండి, చల్లారి పెట్టుకుందాం. చూడండి ఇప్పుడు కడాయి పెట్టుకున్నాను. కేజీ టమాటాలండి శుభ్రంగా కడిగేసి పొడిగుడ్డతో తుడుచుకుని కట్ చేసి ఉంచుకున్నాను. కరెక్ట్గా కేజీ అండి. కరెక్ట్గా కొలతలు చెప్తున్నానండి నేను. కేజీ టమాటాలకి 100 గ్రాములు కరెక్ట్గా చింతపండు అండి తీసేసుకుందాం. ఇవన్నీ నేను కొలతలు చెప్తానండి. చూడండి, ఇవి ఈ చింతపండు ఇలాగా టమాటాల కింద పెట్టుకుంటే మగ్గిపోతాయండి. మూత పెట్టుకుంటే అలా పెట్టేసుకుందాం మనం. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే ఈ చింతపండు కూడా బాగా మగ్గిపోద్దండి టమాటాల్లోకి. అలా పెట్టేసుకుందాం మనం. అన్ని కొలతలు చెప్తానండి నేను కరెక్ట్గా మీకు. మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి ఎంత బాగా మగ్గిపోయాయో. చింతపండు కూడా మగ్గిపోయిందండి, టమాటాలు కూడా మగ్గినాయి. ఇంకా ఈ నీళ్ళన్నీ ఆరిపోయే వరకు దగ్గరికి ఉడికేలాగా మనం కలుపుకుంటూనే ఉండాలండి. అలాగా కలుపుకుంటానే నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు వండుకోవాలి టమాటాలని, కింద అడుగు అంటకుండా. మనం ఇప్పటికి నూనె కూడా వేయలేదండి ఇందులో.
తాలింపు పెట్టుకున్నప్పుడు వేసుకుందాం మనం నూనె. ఇది బాగా దగ్గర దగ్గర పడాలండి. నూనె నీళ్ళు ఇంకిపోయి అప్పుడు చూపిస్తాను మళ్ళీ మీకు. చూడండి, బాగా దగ్గర పడింది కదండి. ఇప్పుడు మనం ఒక చెంచా పసుపు వేసుకుందామండి. పసుపు ఇప్పుడు వేసుకుంటే ఆ పసుపు వాసన అన్నది ఉండదండి. దాని గురించి ఇప్పుడు వేసుకున్నాను నేను. కొద్దిగా ఇందులో ఉడుకుద్ది కదండి టమాటాల్లో, వాసన అన్నది ఉండదు, మనకు బాగుంటుంది. చూడండి, కింద ఏం మాడకుండా ఇలా కలుపుకుంటూ మనం వండుకుంటే దగ్గర పడిపోద్దండి. ఇంకొద్దిగా దగ్గర పడితే సరిపోద్దండి. చూడండి, దగ్గర పడిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని చల్లారి పెట్టుకుందామండి ఇవన్నీ టమాటాలు. చూడండి, చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో 100 గ్రాములు కారం వేసుకుందామండి. 100 గ్రాములు ఉప్పు అండి. కొద్దిగా తగ్గించేసుకుందాం, మళ్ళీ చూసుకొని వేసుకుందామండి. కొద్దిగా తీసాను పక్కకి. ఒక వెల్లుల్లిపాయ అండి, రెమ్మలు తీసి వేసుకుంటున్నాను. ఎంత మొత్తంగా కలుపుతానండి. ఈ మొత్తం కలిపేసాను కదండి. ఇప్పుడు ఇందాక మనం ఆవాలు మెంతులు వేపుకున్నాం కదండి, మిక్సీ పట్టుకుందామండి. చూడండి, పొడి కూడా వేసేసుకుందాం. ఇదంతా ఒకసారి కలిపేసుకుందామండి. ఈ కలిపేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ జార్లో మెత్తగా పట్టుకుందామండి. చూసారండి, మిక్సీ వేస్తే ఇలా మెత్తగా చేసుకోవాలండి. ఇలా జిగురుగా ఉండాలి పచ్చడి, ఇలా ఉంటే బాగుంటుందండి. చూసారా ఎంత జిగురు వచ్చిందో. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. కడాయి పెట్టుకున్నానండి. పల్లీల నూనె వేస్తున్నానండి నేను. 450 గ్రాములు అండి నూనె. నూనె ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. వేడెక్కాలండి నూనె. చూడండి, నూనె వేడెక్కిందండి. ఆవాలు వేసుకుందాం తాలింపుకి మనం. పల్లి నూనె అన్నాను కదండి, వేరుశనగ నూనె అండి. ఒక స్పూను మెంతులు వేసుకుందామండి. ఎండుమిరపకాయలండి 5 అండి, చిన్న ముక్కల కింద తుంచుకున్నాను. చూడండి, బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఒక వెల్లుల్లిపాయ అండి. ఇందులోనే కొద్దిగా ఇంగువ వేసుకుందామండి.
స్టవ్ కట్టేసుకొని పచ్చడి ఇందులో వేసుకుందామండి. వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలండి. చూసారండి, కరెక్ట్గా అర కేజీ వేసుకుంటే మనం నూనె లాగా ఉంటుంది. కొద్దిగా నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి నిలవ పచ్చడికి. ఈ పచ్చడి తడి తగలకుండా ఉంటే మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. తడి అస్సలు తగలకూడదు. చాలా టేస్టీగా ఉంటుందండి ఇన్స్టెంట్ టమాట పచ్చడి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.